Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం వచ్చేసి వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa పథకం కింద ఎకరానికి 7500 రూపాయలు అయితే జమ అవుతున్నాయండి. అదేవిధంగా గతంలో హామీ ఇచ్చిన విధంగా 2 లక్షల రుణమాఫీ ఎవరికైతే కాలేదో ఆ 2 లక్షల రుణమాఫీ కూడా మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఈసారి అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో మొత్తంగా వచ్చేసి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు మనకైతే నవంబర్ 16వ తారీఖున లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారంటే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుందని మనకైతే అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. కాబట్టి మనమైతే మాట్లాడుకుందాం. అసలు మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు వచ్చేసి వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే జమ అవుతున్నాయి దాని గురించి పూర్తి డీటెయిల్ అయితే మాట్లాడుకుందాం. అదేవిధంగా వచ్చేసి చిన్న అప్డేట్ ఏంటంటే మన తెలంగాణలో ఎలక్షన్ ముందు ఏదైతే హామీ అయితే ఇచ్చారో కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఇటు కౌలు రైతులకి అలాగే కూలీలకి 15,000 అలాగే 12,000 రూపాయలు ఇస్తామని చెప్పారు కదా, ఆ డబ్బుల గురించి కూడా మనం అయితే మాట్లాడడం అయితే జరిగింది. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో ఈ వీడియో మాత్రం మీరైతే చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చాలా వరకు అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే ఇచ్చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా మీరైతే పొందవచ్చు, ఓకేనా. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే రైతుల కోసం పథకాలు అయితే తీసుకొచ్చారో రైతు రుణమాఫీ, అదేవిధంగా rythu bharosa, రైతు బీమా పథకం, సో ఇవన్నీ వచ్చేసి మనకైతే 2024లో కంప్లీట్గా మేమైతే అమలు అయితే తీసుకొస్తామని హామీ అయితే ఇచ్చారండి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వానాకాలం సంబంధించిన సీజన్ పంట పెట్టుబడి సాయం కింద రైతన్నలకైతే ఒక్క రూపాయి కూడా రైతుల ఖాతాలో జమ చేయలేదని ఇప్పుడు దాకా రైతన్నలు అయితే చాలా అయితే బాధ అయితే పడుతున్నారు. సో దీనిపైన వచ్చేసి మనకైతే బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా చాలామంది లీడర్స్ కూడా రైతులకైతే సపోర్ట్ అయితే ఇచ్చారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం కొంచెం దిగి వచ్చిన తర్వాత మనకైతే దాదాపు rythu bharosa డబ్బులు అయితే ఇస్తామని హామీ అయితే ఇచ్చిందండి. అది కూడా ఈ నెల 27వ తారీఖు నుంచి తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa డబ్బులు అయితే ఎకరానికి 7500 రూపాయలు జమ చేస్తామని చెప్పారు. కాకపోతే ఏదైతే సబ్ కమిటీ రిపోర్ట్ అయితే ఇచ్చిందో ఆ రిపోర్ట్ ప్రకారం మాత్రమే డబ్బులు అయితే జమ చేస్తారట మన తెలంగాణలో. ఆ కమిటీ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే మనకైతే జూన్ జూలై మంత్లో ఏదైతే రైతు రుణమాఫీ అవుతుందో అదే సమయంలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నల దగ్గర వచ్చేసి ఎన్ని ఎకరాల వరకు అయితే rythu bharosa ఇవ్వాలని సబ్ కమిటీ ద్వారా కొన్ని అధికారులు అయితే వెళ్ళి అదేవిధంగా మనకైతే రైతు సంఘాలను అడగడం అయితే జరిగింది. సో సర్వే ప్రకారంగా తెలిసింది ఏంటంటే 15 ఎకరాలు ఉన్న రైతన్నలకైతే ఇవ్వచ్చు అని మనకైతే చాలా వరకు అయితే చెప్పడం అయితే జరిగిందట. సో అదేవిధంగా వచ్చేసి సబ్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు వచ్చేసి వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే విడుదల చేస్తున్నారట. అదేవిధంగా కూలీలకి అలాగే యాసంగి పంటకు సంబంధించిన rythu bharosa కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. అదేవిధంగా కౌలు రైతులకి వచ్చే సంవత్సరం 2025 నుంచి వచ్చేసి కౌలు రైతులకి అలాగే కూలీలకి అయితే డబ్బులు అయితే ఇస్తారట, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.